చందూర్ మండలంలోని లక్ష్మీసాగర్ తాండా, మేడిపల్లి, లక్ష్మాపూర్, చందూర్ గ్రామాల్లో మరియు పొతంగల్ మండలంలోని టాక్లీ, సోంపూర్, యద్గర్పూర్ గ్రామాల్లో 3 రోజుల క్రితం కురిసిన వడగళ్ల వానతో దెబ్బతిన్న పంటలను ఈరోజు పరిశీలించి రైతులతో మాట్లాడిన మాజీ శాసన సభాపతి, మాజీ మంత్రి, బాన్సువాడ నియోజకవర్గ శాసన సభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు. వెంట ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, రైతులు, అధికారులు. సందర్భంగా పోచారం మాట్లాడుతూ బాన్సువాడ నియోజకవర్గంలోని చందూర్, పోతంగల్, కోటగిరి మండలాల్లోని కొన్ని గ్రామాల్లో 3 రోజుల క్రితం కురిసిన అకాల వర్షం, వడగళ్ల వానతో నోటికొచ్చిన పంట దెబ్బతిన్నది. ప్రకృతి వైపరీత్యాలతో జరిగే నష్టం ఎక్కువగా ఉంటుంది. రైతుల బాధ చూస్తుంటే ఒక రైతుగా నాకు చాలా బాధ కలుగుతోంది. సర్వే చేసి పంట నష్టం వివరాలను ప్రభుత్వానికి పంపాలని అధికారులకు సూచించారు. పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు 25,000 రూపాయల నష్టపరిహారం చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామన్నారు.